నమస్తే వెల్కమ్ టు వైఎస్ఆర్సీపీ బీసీ నాయకులు రాజారాం కుంటిమద్దీ లను ఎలాంటి నోటీసు లేకుండా సస్పెండ్ చేయడాన్ని యువసేన రాష్ట్ర చంద్రచర్ల హరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావడానికి కృషి చేసిన సస్పెండ్ చేయడం దుర్మార్గమని ఆవేదన వ్యక్తం చేశారు అధికార ప్రతిపక్ష పార్టీలు బీసీలను రాజకీయంగా అణచివేస్తున్నారని ఆరోపించారు తన జీవితకాలం పేద ప్రజల కోసం పోరాడిన రాజారాంపై కల్పిత కథలు అల్లి రాజకీయంగా దెబ్బతీసే ప్రయత్నం చేస్తున్నారని వాపోయారు సస్పెండ్ చేసిన బీసీ నాయకులపై తక్షణమే సస్పెన్షన్ ఎత్తివేసి తగిన న్యాయం చేయాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డిని చంద్రచర్ల హరి కోరుతున్నారు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికార ప్రతిపక్షాలు అవలంబిస్తున్నటువంటి విధానాలకి వైఖరికి వ్యతిరేకంగా ఈ రోజున ఈ పాత్రికేయ సమావేశం ఏర్పాటు చేయడం అనేది వచ్చిన పాత్రికేయ మిత్రులందరకు నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నా ఈ రాష్ట్రంలో గత ముప్పై సంవత్సరాలుగా ఉద్యమాల్లో ఉన్నటువంటి బీసీ నాయకులు ఈ రాజారాం గారైతేనేమి కుంటిమద్ధి రమేష్ గారైతేనేమి ఈ రాష్ట్రంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పట్ల ప్రధాన అధికార ప్రతిపక్షాలు అవలంబిస్తున్నటువంటి విధానాలు నిజంగా బీసీలని రాజకీయంగా తొత్తులుగా వాడుకుంటూ నేటికి కూడా వాళ్ళకు రాజకీయ పదవిలో నామమాత్రంగా ఇస్తూ వాళ్ళని ఒక సందర్భంలో అసలు నోటీస్ కూడా లేకుండా సస్పెండ్ చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేస్తూ భారతదేశానికి స్వతంత్రం వచ్చి నేటికి డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నాడు కూడా బహుజన పీడిత కులాల పట్ల రాజకీయ పార్టీలు అవలంబిస్తున్నటువంటి వైఖరికి నిరసనగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఏర్పడుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ రాబో ఎలక్షన్స్లో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలందరూ కూడా ఐక్యంగా ఈ యొక్క రాజకీయ ఎత్తుగడలను గమనించాలని చెప్పేసి ముఖ్యంగా కోరుతూ ప్రజాస్వామ్యంలో జరుగుతున్నటువంటి కొన్ని కులాలపైన బీసీ కులాలపైన అధికార ప్రతిపక్ష పార్టీలు అవలంబిస్తున్న నిజంగా ఇది దుర్దినం బడుకు బలహీన వర్గాల పట్ల ప్రజలను నేటికి కూడా మన కింద ఉండడం వాళ్ళు మన సేవకులుగా భావిస్తూ ఈ రాజకీయ పప్పం గడుపుతున్నటువంటి ఈ పార్టీలు ఏవైతే ఉన్నాయో నేటికైనా కూడా గుర్తెరగాలని చెప్పి ఈ సందర్భంగా మీడియా ద్వారా ఈ అధికార ప్రతిపక్ష పార్టీలకు డిమాండ్ చేస్తూ ఈ యొక్క రాజారాం గారిని గతంలో ఉద్యమంలో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం బడుగు బలహీన వర్గాల కోసం తన యొక్క జీవితాన్ని త్యాగం చేసినటువంటి రాజారాం గారు నేడు ఈరోజు మాజీ నక్సలైట్ల కోసం వసూలు చేసినారని చెప్పడం నిజంగా ఒక మనిషిని ఆర్థికంగా సామాజికంగా నైతికంగా మానసికంగా హింసించడం నిజంగా దారుణం ఒకవేళ నీ పార్టీ విధి విధానాలకు ఏమైనా ఎదురు పార్టీలకు ఏమన్నా హెల్ప్ చేస్తున్నారు ఇంగోటి చేస్తున్నారంటే కనీసం సోకాజ్ నోటీస్ ఇవ్వాలా వాళ్ళు వివరణ అడగాల అట్లా కాకోకుండా ఏకదాటిగా ఒకేసారి సస్పెండ్ చేయడం నిజంగా ఎంతవరకు సమంజసం అని చెప్పి గత ఇరవై సంవత్సరాల నుంచి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో ఉంటూ మళ్ళీ రాజశేఖర రెడ్డి తదనంతరం జగన్మోహన్ రెడ్డి గారితో ప్రయాణం చేసి బీసీఎస్ఎస్టీ మైనార్టీలకు అది జిల్లాలో ఉమ్మడి అనంతపురం జిల్లాలో వైఎస్ఆర్సీపీ రావడానికి తన వంతు సహాయ సహకారాలు అందించినటువంటి వ్యక్తికి నేడు ఇట్లాంటి ఈ సస్పెన్షన్ అనే గిఫ్ట్ ఇవ్వడము ఎంతవరకు సమంజసము ఒకసారి ఈ విషయం జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆలోచన చేయాలని చెప్పేసి ఈ బీసీఎస్ఎస్టీ మైనార్టీల తరఫున కోరుతూ నేటికైనా కూడా ఒక పునరాలోచించి ఈ యొక్క సస్పెన్షన్ ఎత్తివేసి కనీసం ఆయన ఆయనకు న్యాయం చేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ వైఎస్ఆర్ పార్టీ నాయకులందరినీ కూడా కోరుతూ ఈ యొక్క రాజారాము యొక్క రా ఒక రాజారామే కాదు గతంలో పనిచేసినటువంటి శంకరనారాయణ్ కావచ్చు కళ్యాణదుర్గంలో పనిచేసినటువంటి రంగయ్య గారు కావచ్చు ఈ రంగయ్య గారికి పోటీగా అగరకుల అగ్రకుల నాయకున్నాడు వైసీపీ పార్టీ తయారు చేసే పరిస్థితి ఏర్పడుతుంది గతంలో ఇదే రాప్తాడు నియోజకవర్గంలో బలరాం గారు బడుకు బలహీన వర్గాల నాయకుడు బీసీ నాయకుడు వాల్మీకి నాయకుడు అయినటువంటి ఆ పార్టీకి సేవ చేసి ఏ పరిస్థితులు ఉన్నారు ఇదే విషయం ముక్తాపురం నాగరాజు గారు కూడా తన యొక్క జీవితాన్ని త్యాగం చేసి ఉద్యమంలో అయితేనేమి రాజకీయంలో అయితేనేమి ఈ రాజకీయ పార్టీలకు ఆయన సేవ చేసి ఈరోజు తను మన మధ్య లేకోకుండా అయిపోయినారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఒక రాప్తాడు నియోజకవర్గమే కాదు ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే కాదు అందరూ కూడా బీసీఎస్సీ మైనార్టీలందరూ కూడా ఐక్యంగా పనిచేస్తూ తన యొక్క మన ఎదుగుదలన మన బిడ్డల ఎదుగుదలని ఆలోచన చేయాలి తప్ప అగరకూల పార్టీలకు వందల సంవత్సరాల నుంచి పదివేల సంవత్సరాల నుంచి వాళ్ళకు సేవ చేస్తూ ఊడికం చేస్తూ మన జీవితం ఏమవుతుందని కూడా ఆలోచన చేయకోకుండా ఈ అగ్రకుల నాయకులకు అగ్రకుల పార్టీలకు ఒత్వాస పలికి వాళ్ళ అధికారంలో ఉంటే మనం యొక్క రాజకీయ ఎత్తుగడలను ఖచ్చితంగా ఖండించి తీరాలి ఈ యొక్క రాజకీయ నాయకుల వైఖరి మారాలి బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల పట్ల చైతన్యం కావాలి ఇదే గనక ఇదే వైఖరి ప్రధాన అధిక అధికార పక్షాలు అవలంబిస్తే గనుక బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు మేము సొంతంగా ఒక ఫండ్ ఏర్పాటు చేసుకొని